గిన్నె తీయమ్మా. చూడండి, ఇగో పీతాంబరి పౌడర్తో తోముతున్నాను నేను. ఇది చూడండి ఎంత నల్లగా ఉన్నాయో, ఇంత నల్లగా ఉన్నాయి. మనం ఈ పౌడర్తో తోముకోవడం వలన ఎంత తెల్లగా వస్తాయో చూపిస్తాను. ఫైనల్గానైతే ఈ నిమ్మకాయలు అయితే పెడతాను కడిగేసి ముందు. ఇది ఏం గిన్నె తెలుసండి మీకు? కొంతమందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలీదు. దీని పేరు పప్పు గిన్నె అంటారండి. మా అక్కకి నాకు కూడా మా అమ్మగారు ఇద్దరికి సమానంగా కొనేసారనమాట. సామాన్లు కొని పెట్టారు మా అమ్మగారు. వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న సామాన్లు కొన్ని ఉన్నాయి మా అమ్మకి. ఇది ముక్కలు చూసారా ఎంత తెల్లగా వస్తుందో. ఇలా నాకు ఈజీ అవుతుందని ఫస్ట్ అయితే ఈ పౌడర్ పెడుతున్నాను. ఇంకా మొత్తం గిన్నెలన్నీ తోమేసిన తర్వాత స్టీల్ ఇత్తడి సామాన్లు తోమేసిన తర్వాత మీకు అయితే చూపిస్తాను నేను. చూడండి, సామాన్లు ఇక్కడ తోమేసి ఇక్కడ పెట్టాను, ఇత్తడి సామాన్లు. చూడండి తెల్లగా వచ్చినాయో లేదా అనేది మీరే నాకైతే కామెంట్ చేయాలి. ఇంక ఇప్పుడు స్టీల్ సామాన్లు చూపిస్తాను మీకు నేను. ఆరిపోయినాయండి. ఆరిపోయిన తర్వాత మంచం మీద ఆరబెట్టాను. మంచం మీద ఆరబెట్టిన తర్వాత ఆరిపోయాక తీసి మెట్ల మీద పెట్టాను. ఎందుకంటే ఇక చూడండి, ఫస్ట్ అయితే మంచం మీద, ఈ మంచం మీదే నేను ఇతర సామాన్లు పెట్టాను. తర్వాత అవి తీసేసి స్టీల్ సామాన్లు పెట్టాను అనమాట. పొద్దున్న ఎప్పుడో కూర్చున్నాను సామాన్లు తోమడానికి. ఇంక మా పిల్లలు ఉన్నారు కాబట్టి నేను కొంచెం కొంచెం హెల్ప్ చేశారండి. పిల్లల హెల్ప్తో ఎలాగైతే మొత్తం సామాన్లన్నీ తోమేసుకున్నాను. ఇవన్నీ తోముకోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ బల్ల మీద సర్దుకోవాలి. ఇవన్నీ సర్దుకునేసరికి అయిపోతుంది నాకు. ఇగో కొన్నేమో చాపేసి కింద పెట్టాను అనమాట. చాపేసి కొన్ని బాక్స్ ఐటమ్స్ అన్నీ, హాట్ బాక్సులు చూడండి, గ్లాసులు. బకెట్లు.
ఇవేనండి నా సామాన్లు. నేనైతే ఇప్పుడు బల్లపైకి సన్సైడ్ పైకి నేను ఇవన్నీ మూతలు పెట్టుకుని నీట్గా సన్సైడ్ పైన పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను నేను. అరే అల్లరి చేయకుండా, నేను వీడియో తీసుకుంటున్నాను కదా. ఇదిగో చూడండి, సన్సైడ్ మీద అయితే సదిరేసాను మొత్తం. అల్లరి చేయకండి తల్లి. చూడండి ఫ్రెండ్స్, నా సామాన్లు అయితే ఇవే. నేనైతే ఎలా నీట్గా తోముకుని సదురుకున్నానో కామెంట్ చేయండి నాకైతే. ఇదిగో చూడండి, గెడన్స్ లోపల వేసుకున్నాను. మనం గెడన్స్కి కింద క్లాత్లు కట్టింది చూడండి, ఇలాగ నాలుగు వైపులా కూడా అలాగ మనం క్లాతులు కట్టుకుంటే మనకి టైల్స్ అనేది పాడవదనమాట. అసలు గీతలు పడుకోకుండా ఉంటుంది టైల్స్ అనేది. అందుకని అనేసి నేను ఇలా నాలుగు వైపులా కట్టాను. మీరు సామాన్లు వేసుకునేటప్పుడు, సామాన్లు పెట్టుకునేటప్పుడు గడన్స్ లోపల వేసుకుంటాం కదండి, ఇలా క్లాతులు అయితే కట్టండి. టైల్స్ అయినా సిమెంట్ అయినా ఏమీ పాడవదనమాట.